చాలామంది వాళ్ళ ఫుల్ పొటెన్షియల్ని ఎప్పటికీ రీచ్ అవ్వలేరు. వాళ్ళ లైఫ్లోని చివరి రోజుల్లో చావు వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళి కొంచెం డిఫరెంట్గా ఏవైనా పనులు చేయాలని కోరుకుంటారు. అయితే వాళ్ళ చివరి రోజు వచ్చినప్పుడు నవ్వే కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ని కరెక్ట్గా యూజ్ చేసుకున్నారని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు వాళ్ళ చావుని ఫేస్ చేసి నవ్వుతారు. మీరు చూడండి, మనలో ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది ఒక గిఫ్ట్, ఒక ఇమ్మెన్స్ పొటెన్షియల్ని దేవుడు మనకిచ్చాడు. మీరు లైఫ్లో కరెక్ట్ హ్యాబిట్స్ బిల్డ్ చేసుకోకపోతే మీరు ఒక కృతజ్ఞత లేని వాళ్ళు అవుతారు. మీ పొటెన్షియల్ని వేస్ట్ చేయడమే కాకుండా మీరు ఒక చిన్న పురుగులాగా చనిపోవడానికి కూడా రెడీ అవుతున్నారని అర్థం. చాలామంది ఏవేవో రీజన్స్ చెప్పి లైఫ్ అనేది చాలా చిన్నదని అండ్ లైఫ్ని ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తారు. ఇక్కడ ఒక రియాలిటీ మనం అర్థం చేసుకోవాలి. ఈ వ్యక్తులు 9 out of 10 times వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేయరు. వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎస్కేప్ అవ్వాలని ట్రై చేస్తారు. రియాలిటీ నుండి ఎస్కేప్ అవ్వాలని చూస్తారు. వీడియో గేమ్స్లో మిమ్మల్ని మీరు కోల్పోవడం, కొన్ని ఇల్లీగల్ డ్రగ్స్ తీసుకోవడం లేదా పార్టీస్లో మీ టైంని వేస్ట్ చేయడం లాంటివి ఎంజాయ్మెంట్ కాదు. ఒకవేళ మీరు అలా నమ్మితే మీరు ఈ సొసైటీ ద్వారా ప్రోగ్రామ్ అయ్యారని మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీరు మీ ఫుల్ పొటెన్షియల్ని ఎప్పటికీ రీచ్ అవ్వలేరు. ఈ వీడియోలో మీ లైఫ్ని ఫిక్స్ చేసే 4 హ్యాబిట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. Number 1, white belt mentality. First and most important habit white belt మెంటాలిటీని develop చేసుకోవడం. వినండి, అనేక మార్షల్ ఆర్ట్స్లో డిఫరెంట్ బెల్ట్స్తో ర్యాంకింగ్ సిస్టమ్ ఉంటుంది. వైట్ బెల్ట్ అంటే అందరూ స్టార్ట్ అయ్యే ఫస్ట్ లెవెల్. వైట్ బెల్ట్ అనేది చాలా క్వశ్చన్స్ని అడుగుతుంది అండ్ అందులో నేర్చుకోవడానికి ప్రతిదీ ఉంటుంది. మనందరికీ లైఫ్లో ఆ మెంటాలిటీ అనేది ఉండాలి. మీకు వైట్ బెల్ట్ మెంటాలిటీ ఉన్నప్పుడు మీరు ప్రపంచాన్ని డిఫరెంట్గా చూస్తారు. ప్రతి ఒక్కటి కూడా మీరు ఇంప్రూవ్ అవ్వడానికి ఒక ఆపర్చునిటీ లాగా చేంజ్ అవుతుంది అండ్ ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉంటారు. రియాలిటీ ఏంటంటే చాలామంది గ్రాడ్యుయేషన్ తర్వాత నేర్చుకోవడం మానేస్తారు. వాళ్ళు నేర్చుకోవడం కంప్లీట్ అయిందని నమ్మేలాగా సొసైటీ వాళ్ళని మోసం చేసింది. ఈ వ్యక్తుల్లో కొంతమంది ఈగోతో ఉంటారు. వాళ్ళకి అన్నీ తెలుసు అని అనుకుంటారు. మీ స్కూలింగ్ని మీ ఎడ్యుకేషన్తో ఇంటర్ఫియర్ చేయకండి. చాలామంది ఇమాజిన్ చేసుకున్న దానికంటే నాకు చాలా డిఫికల్ట్ లైఫ్ ఉంది, అదే నా లైఫ్లో ఒక బెస్ట్ టీచర్. ఇప్పుడు నేను ఆ నాలెడ్జ్ని యూస్ చేసి ఈ ఛానల్లో మిగతా వాళ్ళకి కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని రీచ్ అయ్యేలా చేస్తాను. కానీ నేను నేర్చుకోవడం కంప్లీట్ చేయలేదు. నాకు కూడా వైట్ బెల్ట్ మెంటాలిటీ ఉంది. నేను ప్రతిరోజు నేర్చుకుంటున్నాను. కొంతమంది మగాళ్ళు వాళ్ళ లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవ్వడానికి నేను హెల్ప్ చేస్తున్నానంటే నేనే నేర్చుకోవడం ఆపగలనని కాదు. ఒక మూర్ఖుడు మాత్రమే అలా అనుకుంటాడు. కొంతమంది వీడియోలో టైం స్టాంప్స్ వేస్తారు. ఒక్క వర్డ్ చదవడం ద్వారా వాళ్ళకి అన్నీ తెలుసని అనుకుంటారు. వాళ్ళు నా వీడియోలో ఉండే ట్రూ మెసేజ్ని స్కిప్ చేస్తారు. ఇలాంటి వ్యక్తులకి వైట్ బెల్ట్ మెంటాలిటీ లేదు. వైట్ బెల్ట్ మెంటాలిటీతో మీరు ఇప్పటి నుంచి ఒక ఫినిష్ లైన్ కోసం వెతకరు. ఎందుకంటే లైఫ్లో నేర్చుకోవడానికి కేవలం ఒక్కటే ఉండదు కదా, చాలా ఉంటాయి. మనకి ప్రతిరోజు ఫస్ట్ రోజే అవ్వాలి. నేర్చుకుంటూ ఉండండి. నెంబర్ 2, కదలండి. ఒక గుంతలో ఉన్న నీళ్లు బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాయి అండ్ అవి రోజు ఒక కుళ్ళిన ఎగ్ స్మెల్ వస్తుంది. కానీ ఫ్లో అయ్యే నీళ్లు వాసన రావు. హ్యూమన్ నేచర్ అనేది కూడా నీళ్ళ లాంటిదే. మీరు కదలకపోతే మీ బాడీ కూడా కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది.
కొంతమంది తెలివైన మేధావులు ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల చాలా కాంప్లికేషన్స్ని ఫేస్ చేస్తారు. వాళ్ళు అంత తెలివైన వాళ్ళు కాకపోవచ్చు, ఎందుకంటే కదలకపోవడం వల్ల కాగ్నిటివ్ డిక్లైన్ అంటే ఒక mental and physical health issues వస్తాయి. మనందరికీ ఫ్లూయిడ్ ఐక్యూ అనే ఏదో ఉంది. ఫ్లూయిడ్ ఐక్యూ అంటే కొత్త విషయాన్ని నేర్చుకునే ఎబిలిటీ అనే అర్థం. ఇది 25 ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు పాడైపోతుంది. కాగ్నిటివ్ డిక్లైన్ని స్టాప్ చేయడానికి బెస్ట్ వే కాగ్నిటివ్ యాక్టివిటీ కాదు. ఇది ఎక్కువగా చదవడం, ఎక్కువగా నేర్చుకోవడం కాదు. ఇదొక physical activity. Weight lifting, cardiovascular exercise అనేది కాగ్నిటివ్ డిక్లైన్ని స్టాప్ చేయడానికి మోస్ట్ పవర్ఫుల్ వే. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనం హెల్తీగా ఉండటానికి మన బాడీ అనేది ప్రతి పార్ట్కి లింక్ అయి ఉంటుందని ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. Mental health and physical health రెండూ కూడా మీ బాడీతో డైరెక్ట్గా లింక్ అయి ఉన్నాయి. మీరే మీ బాడీ. అది మీకున్న డిప్రెషన్ అయినా, యాంగ్జైటీ అయినా, హై బ్లడ్ ప్రెషర్ అయినా, ఇంకా ఎలాంటి కాంప్లికేషన్స్ని ఫేస్ చేస్తున్నా కూడా తగినంత కదులుతున్నారా లేదా అని మీరు ఫస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ చేసుకోవాలి. ఇది మనకి హెల్దీ జాయింట్స్ని, స్ట్రాంగ్ బోన్స్ని, గుడ్ కోఆర్డినేషన్ని, ఇంకా రిఫ్లెక్స్ రియాక్టివిటీని ఇచ్చే ఒక మూమెంట్. ఇది మనకి ఇంప్రూవ్డ్ లెర్నింగ్ స్కిల్స్ని, కాన్సన్ట్రేషన్ని, ఇంకా మెంటల్ వెల్బీయింగ్ని అందించే ఒక మూమెంట్. అది లేకుండా మనం పాడైపోతాం. నెంబర్ 3, గ్రాటిట్యూడ్ని ఎక్స్ప్రెస్ చేయడం. మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండటానికి ఏదో ఒకటి ఉంటుంది. మీకు అప్పులు ఉన్నాయా, మీ లైఫ్లో బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నాయా అని నాకు అవసరమే లేదు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ద్వేషిస్తున్నారా, అది కూడా నేను పట్టించుకోను. మీరు ఇంకా కృతజ్ఞతతో ఉండాల్సిన విషయాలు ఉన్నాయి. ఈ హ్యాబిట్ అనేది తరచుగా ఇగ్నోర్ చేయబడుతుంది, ఎందుకంటే ఇది మనల్ని లైఫ్లో మన గోల్స్కి డైరెక్ట్గా రీచ్ అయ్యేలాగా చేయకపోవచ్చు. సేమ్ టైంలో ఇది ఇప్పుడు కూడా బిల్డ్ చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ హ్యాబిట్స్లో ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు బస్ యాక్సిడెంట్ అయ్యి ఎప్పటికీ నడవలేని స్థితిని ఒకసారి ఇమాజిన్ చేసుకొని మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీరు మీ కాళ్ళతో నడిచే ఎబిలిటీని ఎలా తేలికగా తీసుకున్నారో ఒకసారి తిరిగి చూడండి. కృతజ్ఞత అనేది చాలా పవర్ఫుల్. మీరు ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండటానికి గల రీజన్స్ని ఒక పేపర్ మీద రాసుకోండి, లేదా ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండటానికి ఒక సెకండ్ స్పెండ్ చేయండి. నెంబర్ 4, డీప్గా ఆలోచించడం. మనం సోషల్ మీడియా యుగంలో బతుకుతున్నాం. సైంటిస్టులు మిమ్మల్ని కాన్స్టాంట్గా 24 అవర్స్ మీ ఫోన్కి స్టిక్ అయ్యేలాగా కొన్ని మార్గాలని డెవలప్ చేశారు. ఇది మీ లైఫ్ గురించి ఇంకా మీ గోల్స్ గురించి ఆలోచించే పొటెన్షియల్ని ఒక క్లౌడ్ లాగా కప్పేసింది. మీరు ఒక సైలెంట్ రూమ్లో లేదా పార్క్లో లాస్ట్ టైం ఎప్పుడు కూర్చున్నారు అండ్ అలా కూర్చొని ఆలోచించడానికి కొంత టైం ఎప్పుడు స్పెండ్ చేశారు? డీప్ థింకర్స్ అనేవాళ్ళు ప్రతిదాన్ని డీటెయిల్గా అనలైజ్ చేస్తారు. వాళ్ళు వాళ్ళ ప్రెజెంట్ లైఫ్ని ఒక చెస్ బోర్డ్ లాగా చూస్తారు. వాళ్ళు చేసే నెక్స్ట్ 5 మూవ్స్ ఏంటి, మీ వీక్నెసెస్ ఇంకా స్ట్రెంగ్త్స్ ఏంటి, మంచి అలవాట్లు ఏంటి, చెడు అలవాట్లు ఏంటి. మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మీరు తప్ప మరెవరూ బాధ్యత వహించరు. డీప్ థింకింగ్ కోసం కొంత టైంని తీసుకోవడానికి మీరు సోషల్ మీడియా నుండి ఇంకా మిగతా డిస్ట్రాక్షన్స్ నుంచి బయటపడగలగాలి. దీని మీనింగ్ ఏంటంటే మీరు డోపమైన్ డీటాక్స్ తీసుకోవాలి లేదా సోషల్ మీడియా నుండి బ్రేక్ తీసుకోవాలి. మీరు రీల్స్ ఇంకా షార్ట్స్కి అడిక్ట్ అయితే డీప్ థాట్స్ని కలిగి ఉండటం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఈ ఛానల్లోని వీడియోస్ మగాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంప్రూవ్ అవ్వడానికి, నిజంగా హెల్ప్ అవ్వడానికి క్రియేట్ చేశాను. కాబట్టి నేను ఏం చెప్తున్నానో నిజంగా మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. డీప్ థింకింగ్ అంటే మీరు ఆన్లైన్ ప్రపంచం నుండి ఆఫ్లైన్కి వెళ్ళడానికి కొంత టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటే నాకు దాంతో ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు హెల్ప్ చేయడంలో నేను నా వంతు హార్డ్ వర్క్ చేశానని తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్లో కొంత సోషల్ మీడియా ఉండటం అనవసరమని నేను మీకు చెప్పట్లేదు, కానీ మీరు ఆన్లైన్లో అదే పనిగా స్క్రోల్ చేయడానికి బదులుగా మీరు ఏం చేస్తున్నారో చూస్ చేసుకోవాలి. మీ పర్పస్ ఏంటి, మీ గోల్స్ ఏంటి అని మీరు చివరిసారిగా ఎప్పుడు ఆలోచించారు? ఆ గోల్స్కి రీచ్ అవ్వడానికి మీరు చివరిసారిగా ఎప్పుడు ప్లాన్ చేసుకున్నారు? అసలు మీరు ఈ ప్లానెట్ మీద ఎందుకున్నారో చివరిసారిగా ఎప్పుడు ఆలోచించారు? ఇది కేవలం ఒక ఛానల్ కాదు, ఇది లైఫ్లోని అన్ని స్టేజెస్లో స్ట్రాంగ్ అవ్వడానికి రైజ్ అవుతున్న ఒక మూవ్మెంట్. మీరు వీక్నెసెస్కి దూరంగా ఉండటానికి మీరు చేయాల్సిన పనులలో ఒకటి డీప్గా ఆలోచించడం అండ్ అనలైజ్ చేయడం. మనం అందరం లైఫ్లో చెస్ ఆడుతున్నాం కాబట్టి మీ నెక్స్ట్ మూవ్ గురించి జాగ్రత్తగా ఆలోచించండి. మేబీ ఆ ఆలోచనలని తర్వాత ఒక డైరీలో రాసుకోండి. బై the way, మీ లైఫ్లో మీరు లెవలప్ అవ్వాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.